జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం మరియు శివరాత్రి సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ పిలవగానే ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఖచ్చితంగా మహిళా సాధికారత సాధించాలి. అలానే వాళ్ళు అనుకున్న రంగాలలో అందరూ కూడా ముందడుగులు వేయాలి. అలాంటి పేరెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారు. మన ముందే ఇప్పుడు లక్ష్మి గారు కానీ, వరలక్ష్మి గారు కానీ, ఇంతకుముందు మాట్లాడిన గీతా గారు కానీ, వీళ్ళ వీళ్ళ అందరికీ కూడా అమ్మాయిలే. వీళ్ళను అమ్మాయిలను వాళ్ళలో స్ఫూర్తి నింపుతూ, ధైర్యాన్ని నింపుతూ ముందుకు తీసుకెళ్లే తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఈ సమాజానికి అవసరం. ఇలాంటి వాళ్ళు అమ్మాయిలు మీరు ఇలానే ఉండాలి అని వాళ్ళని తొక్కిపెట్టకుండా ప్రోత్సహించి అన్ని రంగాల్లో ముందుకు పంపించి ఖచ్చితంగా అనుకున్న పనులు సాధించాలి. అలానే రాజకీయ రంగంలో కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నది త్వరలోనే అమలవుతుంది. రాజకీయ రంగంలో కూడా మహిళలు ఎంతో అవసరం. ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ, అంతకన్నా ముందే పవన్ కళ్యాణ్ గారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉండాలి అని కూడా మొట్టమొదటిగా బహిరంగంగా చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలానే మహిళలను ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మనమందరము కూడా ఈ అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని మహిళలు ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన.
పోరాడే మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్షమేనంటూ నినదించిన సేన. సమాజానికై స్వదేశానికై పగలు రేయి పాటుపడుతూ సేవ చేయు కనసేన.
సేవ చేయు మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన.